Hello everyone, welcome back to my channel. ఇవాళ నేను gullab jamun చేస్తున్నాను అనమాట. ఆశీర్వాద్ gullab jamun ప్యాకెట్ తీసుకున్నాను. అది ఎంత ఉంది అనేసి ఫస్ట్ మెజర్ చేస్తున్నాను. అలా ఒక బౌల్ తీసుకున్నాను. బౌల్ తీసుకొని మెజర్ చేస్తున్నాను అనమాట. సో 2.5 కప్ ఏమో ఉందనుకుంటా, 2.5 కప్ ఉంది. అలా మొత్తం మెజర్ చేసిన తర్వాత నెక్స్ట్ ముందుగా మనము పాలు అనేది కాచి చల్లారబెట్టుకోవాలన్నమాట. బాగా కాచి చల్లారబెట్టుకున్న పాలని మిక్స్ చేయాలి. ఇలా ఎవరైనా మీలో టేస్ట్ చేస్తారా? నేనైతే ఎప్పుడు gullab jamun చేసినా కొద్దిగా పిండిని అనేది కంపల్సరీ టేస్ట్ చేస్తాను. మీరు కూడా నాలాగా ఎవరైనా ఉన్నారు అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ముందుగా చల్లారబెట్టుకున్న పాలను అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఇలా మెత్తగా మిక్స్ చేసి ఉంచాను అనమాట. పిండిని బాగా కలిపాను. మళ్ళీ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కరెక్ట్ ఇలా బాగా మిక్స్ చేయాలి. ఇలా కలిపి పక్కన పెట్టేసి ఉంచాలన్నమాట. నెక్స్ట్ ఒక 10-15 మినిట్స్ అలానే ఉంచాలి. అంతలోపు పాకం పడుతున్నాను అనమాట. చక్కెర యాడ్ చేసేది, వాటర్ యాడ్ చేసేది వీడియో క్లిప్ మర్చిపోయానండి. మనము స్వీట్ ఎక్కువ తింటున్నాము అనుకుంటే 2 కప్స్ యాడ్ చేయొచ్చు. నేను కూడా 2 కప్స్ షుగర్ యాడ్ చేశాను. అలాగే 1.5 కప్పు 2 కప్స్ వాటర్ కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఇలా పాకం అనేది గట్టిగా వచ్చే వరకు ఇలా చూసారా, బాగా వచ్చింది కదా. సో అంతవరకు బాగా వాటర్ని బాయిల్ చేసి ఉంచాను. నెక్స్ట్ ఇంకోటి ఒక చిట్కా కూడా ఉందండి. ఏంటి అంటే, నేను ఫస్ట్లో ఇలా చేసేటప్పుడు చక్కెర పాకం గట్టిగా అయిపోయేదన్నమాట. అలా గట్టిగా అవ్వకుండా ఉండాలి అంటే ఒక 2-3 డ్రాప్స్ ఆఫ్ లెమన్ని యాడ్ చేస్తే లెమన్ డ్రాప్స్ని గట్టిగా అవ్వదండి. మీలో ఎవరైనా నాలాగా గట్టిగా అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఇందాక కలిపి ఉంచుకున్న పిండిని అనేది ఇలా చిన్న చిన్న ఉంటలుగా తయారు చేశాను అనమాట. చేసి అలా ప్రెస్ చేస్తూ కొద్ది కొద్దిగా రౌండ్గా బాల్ లాగా చేయాలన్నమాట. ప్రెస్ చేస్తూ కొద్ది కొద్దిగా ఇలా రౌండ్స్ లాగా చేయాలి అండి. చూడండి, ఇలా ఫస్ట్ రౌండ్ చేసి కొద్దిగా ప్రెస్ చేశాను మధ్యలో. నెక్స్ట్ అలాగే రౌండ్ చేస్తూ మళ్ళీ ప్రెస్ చేశాను అనమాట. అలా ప్రెస్ చేస్తూ రౌండ్గా చేయాలి. ఈ పిండిని ఇలా తయారు చేయాలన్నమాట, రౌండ్ చిన్న చిన్న బాల్స్ లాగా. ఇలా మొత్తం నేను తయారు చేశానండి. మనకి ఎంత కావాలి అంటే అన్నీ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అంతలోపు మనము ఆయిల్ కూడా హీట్ చేసి ఉంచాలండి. అలా చిన్నగా చూడండి, జస్ట్ అలా ప్రెస్ చేస్తూ అలా రౌండ్గా చేసేయడం అనమాట. సో ఇలా నేను అన్ని బాల్స్ని తయారు చేశాను. అలాగే ఆయిల్ కూడా హీట్ చేసి ఉంచాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లో కాకుండా అలానే హైలో కాకుండా మీడియంలో ఉంచాలండి. మీడియంలో ఉంచడం వల్ల పిండి అనేది పిండి పిండిగా అవ్వకుండా బాగా బాయిల్ అవుతుందన్నమాట, ఉడుకుతుందన్నమాట. సో gullab jamun చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో ఉంచి నేను ఇవి ఫ్రై చేస్తున్నాను. చూడండి బాగా వచ్చింది కదా. సో అంతలోపు పాకం కూడా కొద్దిగా చల్లగా అయిపోయి ఉంటుందండి, మరీ వేడిగా కాకుండా కొద్దిగా చల్లగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు వీటన్నిటిని ఆ పాకంలోకి యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత మనము టేస్ట్ చేయడమే అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.